హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో నేను చెప్పిన విధంగా మసాలా నూరి బీరకాయ పచ్చిపప్పు కర్రీ చేశారంటే బీరకాయ కర్రీ ఎప్పుడు చేసినా నేను చెప్పిన విధంగానే చేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. రైస్లోకే కాదండి, చపాతీ, రోటి, పుల్కా ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి బీరకాయ కర్రీ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు. పోపు వేగిందండి. సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేపుకుందాం. ఉల్లిపాయల్ని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసిన 2 పెద్ద సైజు టమాటా, 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న 4 టేబుల్ స్పూన్ల పచ్చిపప్పు, టేబుల్ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాలు మగ్గించుకుందాం. 3 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న అరకిలో బీరకాయ. ఇప్పుడు ఇందులో ఒక 100 ml నీళ్లు పోసుకొని ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ కూరని పక్క స్టవ్ మీద పెట్టేసి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక యాలక, 2 లవంగాలు, అరించి దాల్చిన చెక్క, ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే టీ స్పూన్ ధనియాలు. ఇప్పుడు వీటిని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందాం. దినుసులన్నీ మంచి అరోమా వస్తున్నాయండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 టేబుల్ స్పూన్లు నువ్వులు. ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం పాటు వేపుకుందాం. దినుసులన్నీ వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లార్చుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఈ దినుసులు వేసుకుందాం. ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మనం వేసిన పచ్చిపప్పు బీరకాయ ముక్కలు చక్కగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఇంకో 3 నిమిషాలు ఉడికించుకుందాం.
3 నిమిషాలు అయిపోయిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్ది కొత్తిమీర వేసుకుందాం. చూశారు కదా, చాలా సింపుల్గా బీరకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.